Tollywood star hero mega power star Ram Charan triple R సినిమాతో గ్లోబల్ స్టార్ రేంజ్కి దిగిన విషయం తెలిసిందే. ఇక ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన నటించిన సినిమా పేరు గేమ్ చేంజర్. మ్యావరిక్ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన ఈ సినిమా ఈ సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ అయింది. జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ సినిమా ఒకేసారి రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు కొడుకు mega power star Ram Charan సరసన హీరోయిన్గా నటించిన విషయం విదితమే. మరోవైపు mega power star Ram Charan మరో పాత్రలో అంజలి హీరోయిన్గా నటించిన విషయం విదితమే. ఎస్జే సూర్య, శ్రీకాంత్ వంటి కీలక నటీనటులు ఇందులో నటింపజేశారు. దీంతో mega power star Ram Charan game చేంజర్స్పై అత్యంత అద్భుత విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు ఈ సినిమా గురించి సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా టాలీవుడ్ కింగ్ నాగార్జున గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు గేమ్ చేంజర్తో సంక్రాంతికి వచ్చారు. చాలా అద్భుతంగా ఉంది సినిమా. కానీ చాలామంది పనిగట్టుకుని ఈ సినిమాపై నెగిటివిటీ అయితే చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా చూసా, అది ఎందుకు నచ్చలేదు నాకు అర్థం కావట్లేదు. చరణ్ నటనకి అవార్డు ఖచ్చితంగా ఇవ్వాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కింగ్ నాగార్జున గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్ల షేర్ వసూలు చేసి ఔరా అనిపించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఈ సినిమాపై ఉన్న నెగిటివిటీ కారణంగా ఈ సినిమాకి కలెక్షన్స్ అయితే నిజంగానే తగ్గాయని చాలామంది అంటూ ఉన్నారు.